రెసిపీ ఏంటంటే దొండకాయతో ఎప్పుడూ తినే వంటలన్నీ బోర్ కొట్టినాయా? అయితే ఒక్కసారి ఇలాగా కొత్తగా ట్రై చేయండి. ముద్ద కాదు కదా, మెతుకు కూడా వదలరు. దొండకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తింటారు, అంత బాగుంటుందన్నమాట. ముందుగా ఈ కూర చేసుకోవటానికి మనం ఏం చేయాలంటే, నేను ఇక్కడ ఒక పావు కిలో దొండకాయలని తీసుకుంటున్నాను. ఖచ్చితంగా చెప్పాలంటే ఒక నలుగురికి హ్యాపీగా తినేసేయచ్చు. దొండకాయ వీడియోలో చూపిస్తున్నట్టుగా నాలుగు చీలికలుగా కట్ చేసుకోండి. అలా అని విడిపోకూడదనమాట. అటు ఇటు ముచ్చుకల్ని తీసేసి ఈ విధంగా అన్ని దొండకాయల్ని కట్ చేసుకోవాలి. ఏదన్నా దూర పండిన కాయల్ని కానీ పండిన కాయల్ని కానీ ఈ రెసిపీలోకి వాడకూడదు, టేస్ట్ అంతా కూడా మారిపోతుంది. ఇలాగా ఈ విధంగా నూనెలోకి అన్నీ కూడా బాగా కలిసి వేగేటట్టు వేయించుకుందాము. దొండకాయలు వేగటానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, కాకపోతే ఓపిగ్గా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లోకి పెట్టి ఇవన్నీ వేగేలాగా చూద్దాము. ఈలోపు మనం పావు కిలో దొండకాయలని తీసుకున్నాం కాబట్టి దానికి తగినట్టుగా ఒక రెండు ఉల్లిపాయలని తీసుకోవాలి. ఉల్లిపాయలని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత మనం ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈలోపు మనకి దొండకాయలన్నీ కూడా వేగిపోయినాయి. వీటన్నిటినీ కూడా పక్కన పెట్టుకుందాము. మనం బాండీలో వేసుకున్న నూనె ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం నూనెని తీసేసేయండి. ఇప్పుడు బాండీలోకి ఒక మూడు స్పూన్ల నూనె వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నూనె వేడిగానే ఉంది కాబట్టి దీంట్లోకి పోపు వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పుని వేసి దాని తర్వాత ఒక పావు స్పూను పసుపుని, ఒక చిటికెడు ఇంగువని వేసుకొని దోరగా ఫ్రై చేయాలి. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు వేపుకుందాము. ఇందాక నేను ఉల్లికారం అని చెప్పాను కదా, ఉల్లిపాయలతో పాటుగా నేను ఉప్పు కారం మాత్రమే వేసాను. ఒక స్పూను ఉప్పు వేసాను, ఒక స్పూన్ కారం వేసాను. ఈక్వల్ క్వాంటిటీ అండి. ఈ విధంగా ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఉల్లికారం ప్రిపేర్ చేసే క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం మాత్రమే వేయండి. వాటర్ కానీ ఏమీ వేయక్కర్లేదు. ఉల్లిపాయలతో ఉన్న నీళ్ళే సరిపోతుంది అవన్నీ గ్రైండ్ అవ్వటానికి. రెండు నిమిషాల పాటు గ్రైండ్ అయిన తర్వాత ఒక్క స్పూను చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు యాడ్ చేయటం వల్ల టేస్ట్లన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయి. ఇప్పుడు ముందుగా మనం వేపుకొని పక్కన పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కల్ని కూడా వేసేసి ఇంకొకసారి అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మన కన్సిస్టెన్సీ అంతా కూడా దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇలాగ వాటర్ని యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపి దీని మీద మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఈ కూర అంతా కూడా మగ్గేలాగా చూసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా మనం దొండకాయ కర్రీని తయారు చేసేయచ్చు. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి.
ముద్ద ముద్దకి ఆహా అనాల్సిందే, అంత బాగుంటుంది. ఒకే ఒక్కసారి నా మాట నమ్మి ఒక్కసారి ట్రై చేయండి, ఇంట్లో అందరూ నచ్చి తీరుతారు. ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది కదా, అంటే కర్రీ మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఏంటండి, మీకు కూడా ఈ దొండకాయ కారం నచ్చిందా? అయితే మీరు కూడా ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.